2024 టీమిండియా ప్రదర్శన అంతగా ఏమీ లేదు. గత ఏడాది టీ20 ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియా అంతగా రాణించలేకపోయింది. ఓవైపు జట్టులోని స్టార్ ప్లేయర్లు చేతులెత్తేయగా, మరోవైపు యువ ఆటగాళ్లు చెప్పుకోదగ్గ ప్రదర్శన చేశారు. అందువల్ల 2025లో టీమిండియా వెటరన్లకు బీసీసీఐ పెద్ద ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉందని, సెంట్రల్ కాంట్రాక్ట్లో చాలా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందని పలువురు క్రికెట్ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం గ్రూప్ ఏ+ గ్రేడ్లో ఉన్న ఆటగాళ్లను డిమోషన్ చేసే అవకాశం ఉంది. అలాగే జైస్వాల్, నితీష్ రెడ్డి లాంటి యువ ఆటగాళ్లు మంచి ప్రదర్శన కనబరిచే అవకాశం ఉంది. సెంట్రల్ కాంట్రాక్ట్లో ఎవరికి డిమోషన్ మరియు ప్రమోషన్ లభిస్తుందో తెలుసా? 2024 test one day captain Rohit Sharma ఫామ్లో లేడు. అందువల్ల రోహిత్ శర్మ పేలవమైన ప్రదర్శన కారణంగా బీసీసీఐ ఏ+ గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్కి తగ్గించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏ+ గ్రేడ్లో ఉన్న రోహిత్ శర్మ ఏటా 7 కోట్ల జీతం పొందుతున్నాడు. కానీ ఏ గ్రేడ్కు దిగజారితే ఏడాదికి 5 కోట్లే వస్తాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ లాగే అంతగా ప్రదర్శన ఏమీ చేయడం లేదు. దీంతో విరాట్ను కూడా ఏ గ్రేడ్కి తగ్గించే అవకాశం ఉంది. ఈ ఏడాది టెస్ట్లో 1478 పరుగులతో యశస్వి జైస్వాల్ సత్తా చాటాడు. అందువల్ల బీసీసీఐ కాంట్రాక్ట్లో జైస్వాల్కు పదోన్నతి లభించే అవకాశం ఉంది. జైస్వాల్ ప్రస్తుతం 3 కోట్ల బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో బి గ్రేడ్లో ఉన్నాడు. ఇటీవల అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనలో అద్భుతమైన ప్రదర్శన చేశాడు. బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో సి గ్రేడ్లో ఉన్నాడు. ఏటా కోటి రూపాయల జీతం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.